చలాన్ల కోసం కాకుండా వాహనదారులు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి సీటు బెల్ట్, హెల్మెట్ను తప్పనిసరిగా ఉపయోగించాలని సిద్దిపేట పోలీస్ కమిషనర్ రష్మీ పెరుమాళ్ అన్నారు. ప్రమాదాలు చెప్పిరావని ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ వాహనాలను నడపాలన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని పెద్దమాసాన్పల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ పన్యాల ప్రవీణ్ రెడ్డి సహకారంతో గ్రామంలోని ద్విచక్ర వాహనదారులకు 100 ఐఎస్ఐ మార్కు గల హెల్మెట్లను సిపి రష్మి పెరుమాళ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ను, కారు నడిపేవారు సీటు బెల్టును పెట్టుకోవాలని సూచించారు. యువత గంజాయి వంటి ఇతర మత్తు పదార్థాలకు బానిసలై తమ విలువైన భవిష్యత్తును కోల్పోవద్దన్నారు. మద్యం సేవించి వాహనాలను అజాగ్రత్తగా నడిపితే తప్పకుండా చట్ట ప్రకారం శిక్ష అర్హులని హెచ్చరించారు. ఎరైవ్ ఎలైవ్ తమ గ్రామంలో సిద్దిపేట పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని గ్రామ సర్పంచ్ పన్యాల ప్రవీణ్ రెడ్డి అన్నారు. ముందుగా గ్రామ పంచాయతీ వద్ద సిపి ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. కార్యక్రమంలో Gajwel ACP Narsimhulu, Toguta CI Latif, SI Ravikantharao, వివిధ పోలీస్ స్టేషన్ల ఎస్ఐలు, సిబ్బంది, గ్రామస్తులు, వాహనదారులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కమిషనరేట్ సిద్దిపేట తరఫున పెద్ద మైసంపల్లి ఊర్లో మేము ఇలా ఈ అరైవ్ అలైవ్ రిలేటెడ్ క్యాంపెయిన్, ఇది బేసిక్లీ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేస్తానికి డీజీ గారు, మా డీజీపీ గారు అండ్ సీఎం గారు ఇనిషియేట్ చేసిన క్యాంపెయిన్. దీంట్లో ఒక లాస్ట్ 10 డేస్ నుంచి 10 డేస్ లాంగ్ క్యాంపెయిన్ అయింది. దీంట్లో ఇవాళ మేము ఈ ఊరికి పబ్లిక్లో ట్రాఫిక్ సేఫ్టీ, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని ఇట్లాంటి అంశాల మీద అవేర్నెస్ చేశాము. దీంట్లో మెయిన్లీ స్కూల్ పిల్లలు వాళ్ళతో వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలని, ఊరు వాళ్ళకి చెప్పాలని ఈ ఇనిషియేటివ్తో స్కూల్ పిల్లలతో కూడా పార్టిసిపేషన్ చేయించాము. మాకందరికీ తెలుసు, సిద్దిపేటలో కూడా చాలా daily basis fatal, non fatal accidents రెండు అవుతుంటాయి. దీంట్లో హైవే ఎక్కువ ఉండటం వలన అండ్ చాలా ఇంటర్నల్ రోడ్స్లో కూడా ఈ హెల్మెట్ వేసుకోకపోవటం వలన కూడా ఫేటల్ యాక్సిడెంట్స్ అవుతుంది. And wrong side driving, then తాగి నడుపుతాము, ఇట్లాంటి ఇష్యూస్ వలన కూడా డ్రైవ్ చేసే ఆయనకు కూడా రిస్క్ ఉంది అండ్ ఆపోజిట్లో నడిపే వాళ్ళకు కూడా రిస్క్ ఉంటుంది. సో అందుకే ఇట్లాంటి అంశాల మీద మేము ఇలా అవేర్నెస్ చేస్తాము పబ్లిక్లో. ఆల్సో దీంతో పాటు హెల్మెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసాము. ఇప్పుడు ఒక చిన్న ర్యాలీ, ఈ హెల్మెట్ వేసుకొని ఊర్లోనే ఒక చిన్న బైక్ ర్యాలీ కూడా ఇప్పుడు.
మా గ్రామంలో అరైవ్ అలైవ్ ప్రోగ్రాము మన సిపి మేడం గారు గ్రామ అభివృద్ధిలో భాగంగా ఇదేంటంటే సేఫ్టీ, ముఖ్యంగా గ్రామ ప్రజలకు సేఫ్టీ ఉద్దేశంతో దేశంలో ఇది ఒక ముఖ్య కార్యక్రమము. నాకు తెలిసిన చిన్న వయసులో నేను సర్పంచ్గా అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని వమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో రోడ్ సేఫ్టీ అనే భద్రత ప్రతి ఒక్కరికి చాలా అవసరము. ఈ అవసరంలో భాగంగా ఏంటంటే గ్రామ ప్రజలు సురక్షితంగా ఇంటికి రావాలి. గతంలో చాలా రోడ్డు ప్రమాదాలను నేను చూశాను నా కళ్ళతోని. నా ఊర్లో కూడా యాక్సిడెంట్లు అయి పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు యాక్సిడెంట్లు అయి పిల్లలు బాధపడుతున్న పిల్లలను చూసి రోడ్ అవేర్నెస్లో భాగంగా ఒక మంచి వేగా అనే కంపెనీ హెల్మెట్ను నేను ప్రొడ్యూస్ ఇవ్వడం జరిగింది గ్రామ ప్రజలకు. నాకు ఈ కార్యక్రమానికి వచ్చిన సిపి మేడం గారు కానీ, ఏసీపీ సార్ కానీ, సిఐ సార్ కానీ, ఎస్ఐ సార్ కానీ, ఈ అందరికీ మరియు మీడియా మిత్రులకు, పాల్గొన్న ప్రజలకు, నా గ్రామ యువకులకు అందరికీ నా యొక్క శిరస్సు వంచి ధన్యవాదాలు.